ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వారికి ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు అద్భుతం అనేది వీరి జీవితంలో జరగబోతుంది. వింటే మీరే ఆశ్చర్యపోతారు. అలాగే మీ ఇంట్లోనే మీకు సంబంధించిన అతిపెద్ద ద్రోహి ఒకళ్ళు దాక్కుని ఉన్నారు. వాళ్ళ మూలాన మీకు జరిగే నష్టాలు అంతా ఇంతా కాదు. అలాగే వాళ్ళు మీరు చేసే ప్రతి ఒక్క పని మీద ఒక కన్ను వేసి ఉంచారు. మీ పని జరగకముందే దాన్ని ఆపేయడానికి సాయశక్తులా వాళ్ళు ప్రయత్నం అనేది చేస్తున్నారు. దాంట్లో వాళ్ళు సఫలం కూడా అవుతున్నారు. దానికి కారణమే మీకు మీ లైఫ్లో ఇంత డిస్టర్బెన్స్ ఉండడం, మీరు అనుకున్నది జరగకపోవడం, దాంతోపాటు డబ్బుకు సంబంధించి మీరు ఎంతో ఇబ్బంది పడడం, మీరు అనుకున్న ప్రతి ఒక్క పనిలో మీకు నిరాశ ఎదురవడం. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఏదైతే ఎదురవుతాయో అవి కేవలం ఒక పర్సన్ వల్లనే. దానికోసం మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, అలాగే ఈ సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మీ లైఫ్ ఎలా ఉంటుంది, దీని మధ్యలో మీకు జరగబోయే అద్భుతాలు, అలాగే మీరు ఏ రంగంలో ఏ విధంగా ఉంటారు, ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా, అలాగే ఎవరా ద్రోహి, తన పేరేంటి, ఏ రాశి కలిగిన వాళ్ళు, ఇవన్నీ చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దానికన్నా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, మేము వీడియో కోసం ఎంతో ఎక్కువగా కష్టపడుతూ ఉంటాం. మీ దగ్గరికి ప్రతి ఒక్కటి చేరాలని చెప్పి ఎంతో ఆతృతతో ప్రతి ఒక్కటి చూసి మీకోసం ఎక్కువగా వీడియోస్ అవి చేస్తూ ఉంటాం. సో మీరు వీడియో చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి మాకు ఉత్సాహం కలుగుతుంది. మీరు ఎప్పుడూ కూడా ఎక్కువ శాతంగా మీరు నమ్మిన పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఒక మంచి స్టేజ్కి తీసుకొచ్చి నమ్మక ద్రోహం అనేది చేస్తూ ఉంటారు. మీరు ఎవరైతే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారో, ఎవరి మీద ఎక్కువగా నమ్మకం పెట్టుకుంటారో ప్రతి ఒక్కటి మీరు వాళ్ళతో షేర్ చేసుకుంటారు. వాళ్ళే మీకు ఎక్కువ నమ్మక ద్రోహం అనేది చేస్తారు. కానీ ఎవరా లేడీ అంటే, అవునండి, ఒక ఆడ మనిషితోనే మీకు ఎక్కువగా ప్రాబ్లం అనేది ఉంది. తనే మీకు ఇవన్నీ కూడా ఏదైతే ఉందో అంతా చేస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎక్కువగా అనుకున్న ప్రతి ఒక్క పనిలో మీకు విఫలం అవడానికి కారణం ఆ లేడీయే. మీరు ఏమనుకుంటున్నా, ఏది చేయాలనుకుంటున్నా ప్రతి దాంట్లో లాస్ట్ మూమెంట్ వచ్చి ఆ పని మీ ప్రమేయం లేకుండానే చెడిపోతుంది. అలాగే ఏ పనిలో మీకు సక్సెస్ అనేది దొరకదు. అలాగే మనీ మీరు ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఎలా పడితే అలా ఏది కూడా ఒక ఆలోచన లేకుండా మనీ కానీ మీరు ఖర్చు పెడితే తిరిగి మళ్ళీ డబ్బులు సంపాదించాలంటే చాలా టైం అనేది పడుతుంది.
ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఇంకొక జాగ్రత్త ఏంటి అంటే, మీరు మీ సీక్రెట్స్ని ఎప్పుడూ కూడా మీ దగ్గర వారి వరకే ఉంచుకోవాలి. మీరు చాలా తొందరగా వేరే వాళ్ళని నమ్మేస్తూ ఉంటారు. నమ్మి మీకు సంబంధించిన ప్రతి ఒక్క సీక్రెట్ని మాటల్లోనే వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా నలుగురు కూర్చున్నప్పుడు మీరు ఏదైనా మాట మాట వచ్చినప్పుడు మీకున్న పెద్ద వీక్ పాయింట్ ఏంటి అంటే, మీకే తెలియకుండా మాటల్లో మీరు చేయాలనుకుంటున్నవి, మీరు చేస్తున్నవి ప్రతి ఒక్కటి మీకే తెలియకుండా మీ వాళ్ళందరికీ మీ ఫ్రెండ్ సర్కిల్ దగ్గర మీరే బయట పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకొని మీకు పనులనేవి జరగకుండా చూస్తుంటారు. చాలా తొందరగా ప్రతి ఒక్కరిని మీరు ఏదైతే నమ్మేస్తున్నారో వాటిని ఆపేసేయండి. మనకంటూ సీక్రెట్ ఏమి అనేది ఏది ఉండదు. మన దగ్గర నుంచి మన నోట్లోంచి ఒకరి దగ్గరికి వెళ్ళింది అంతేకాదు, అది సీక్రెట్గా ఉండదు. కాబట్టి ఈ పని చేయాలి అనుకుంటే ఆ పనిని ఫస్ట్ మీరు చేయండి. సలహా తీసుకోవాలనుకుంటే మీ తల్లిదండ్రులతో, మీ భాగస్వామి కానీ మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను సంప్రదించండి. వాళ్ళు ఎప్పుడూ కూడా మీ ఆనందం కోరుకుంటారు, అవును కదా? వాళ్ళు కాకుండా బయట వాళ్ళతో మీరు మాట్లాడుకుంటే వాళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళ ఎదుగుదలను చూసి ఈ రోజుల్లో అయితే మాత్రం సంతోషపడే వాళ్ళు చాలా అంటే చాలా తక్కువ. మీతో మంచిగా ఉంటూనే వెనకాల ప్రతి ఒక్క పని చేయకూడదని చెప్పేసి భావించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో మీరు ఇక్కడ వేరే వాళ్ళని కాకుండా మీరు చేసే పనులు చేసేయండి. చక్కగా ఆ పని అయిన తర్వాత చెప్పండి. ఎక్కువ పని జరుగుతుంది, ప్లస్ వాళ్ళకి తెలుస్తుంది. సో ఈ విధంగా చేస్తే చాలా మంచిది. ఇక రెండవది, మీరు శనీశ్వరుడి మీద మంచిగా ఒక ట్రస్ట్ని ఏర్పరచుకోండి. ఎందుకు అంటే మీకు పనులు జరిగినప్పుడు దేవుడిని చాలా హ్యాపీగా మీరు కోరుకుంటూ ఉంటారు కదా. లేదు అనుకుంటే మాత్రం వెంటనే డిసప్పాయింట్మెంట్ అయిపోతారు. పూజ కూడా కాదు కదా, దండం పెట్టుకోవడం కూడా మానేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. మంచి ఉన్నా చెడు ఉన్నా ప్రతి దాని నుంచి దానికి ఒక మోరల్ స్టోరీ ఉంటుంది, అది తీసుకోవాలి తప్ప ఈ విధంగా మాత్రం అస్సలు చేయకూడదు. శనీశ్వరుణ్ణి మీరు ఎంత బాగా నమ్ముతారో మీకు ప్రతి ఒక్క పని అంత మంచిగా జరుగుతుంది. బాగా ఎక్కువగా ఓర్పుతో ఉండండి, ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుంది. మీ థింకింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని పాజిటివిటీగా ఉంచండి అంటారు కదా. మన శాస్త్రాల్లో కూడా రాసి ఉంది ఏంటంటే, మన నాలుక మీద సాక్షాత్తు ఆ సరస్వతీదేవి ఉంటుందట. మనం ఎప్పుడు ఏ విధంగా ఎలా అయితే మాట్లాడుతూ ఉంటామో, ఎక్కువగా ఏదైతే మనం స్పష్టంగా మాట్లాడుతూ ఉంటామో, లేదంటే మంచి ఫీలింగ్తో అంటుంటామో అదే తప్పకుండా జరుగుతుంది. So be positive. ఎప్పుడూ కూడా మంచిగా మాట్లాడండి, మంచి జరగాలని కోరుకోండి. మాట్లాడే విధానంలో కూడా అబ్బా నాకెప్పుడు నష్టమే, ఏది చేసినా ఇలా జరుగుతుంది అలా అనుకునే బదులు ఇప్పుడు జరిగిన పనులు కాస్త ఆలస్యమైంది, తర్వాత మనకి ఇంకా మంచి జరగవచ్చు అని మనం ప్రతి ఒక్క దాన్ని మాట్లాడే దాంట్లో పాజిటివిటీ థాట్స్ అనేవి ఉండాలి. దాన్ని మనం ఎంత పాజిటివిటీగా ఉంచి మాట్లాడతామో మనకి అంత మంచి జరుగుతుంది. ఇక ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళు జాబ్లో ఇప్పటిదాకా ఎంతో ఎక్కువగా సఫర్ అనేది అవుతూ ఉన్నారు. మీరు ఎప్పటి నుంచో మీ జాబ్లో ఒక మంచి హైప్ కోసం ఎదురు చూస్తున్నారు, దాంతోపాటు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆ సమయం రానే వచ్చింది. మీరు జాబ్లో మంచి హైప్కి వెళ్తారు, అలాగే మీకు మంచి ప్రమోషన్స్ వచ్చి మంచి స్థాయికి కూడా వెళ్తారు. ఇక ఇక్కడ నుంచి మీకు అంతా మంచే జరుగుతుంది. మీ ఆలోచన విధానం కూడా మారుతుంది. ఇప్పటిదాకా మీరు పడుతున్న కష్టాల మూలమే ఆలోచన ఒక పరిధిలో వరకే ఉంటుంది. దానికి మించి మీరు ఆలోచించాలి. నా వల్ల కావట్లేదు, కానీ ఇక్కడి నుంచి మీరు బాగా పెద్దగా ఆలోచిస్తారు. దానికి తగ్గట్టుగానే ప్రతి ఒక్క పనిని కూడా మీరు చేస్తారు. ఇక మీ లైఫ్లో జరిగే మార్పులు చూసి ఇటు పక్కనున్న వాళ్ళు కూడా మీకు మంచిగా సహాయపడడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ మీరు ఎవరిని పడితే వాళ్ళ దగ్గరికి వచ్చేసారు, మంచిగా మాతో మాట్లాడుతున్నారు అని చెప్పేసి నమ్మేసి మళ్ళీ అదే పొరపాటు అనేది చేయకూడదు. ఇక ఫ్రెండ్స్, మీరు చేయాల్సిన అతి ఇంపార్టెంట్ పని ఏంటి అంటే, మీరు ప్రతి శనివారం చక్కగా శనీశ్వరుడు అంటే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి చక్కగా నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి నువ్వులతో మీరు అభిషేకం చేయాలి. దాని తర్వాత బయటకు వచ్చి కాళ్ళు కడిగేసుకొని సాక్షాత్తు మన పరమేశ్వరుడిని అంటే శివుణ్ణి దర్శించుకొని రావాలి. ఈ విధంగా ఖచ్చితంగా నూట పదకొండు శనివారాలు చేస్తే మీకు మరింత లాభాలు చేకూరుతాయి. లేకపోతే పదకొండు శనివారాలు చేసినా సరిపోతుంది. అలాగే కుంభరాశి వాళ్ళు సెప్టెంబర్ నెలలో ఈ ముగ్గురు ఆడవాళ్ళతో అతి ఎక్కువ జాగ్రత్తగా ఉండండి. వీరు మీకు పెద్ద శత్రువులాగా మారారు. వీరిలో ఒకళ్ళు మీ కుటుంబ సభ్యులు, మరో ఇద్దరు బంధుమిత్రులు ఉన్నారు. సో వీళ్ళతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేదు అంటే మిమ్మల్ని వీళ్ళు ఎంత పతనానికి దారితీస్తారంటే మీరు ఊహించను కూడా ఊహించలేరు. ఈ సెప్టెంబర్ నెలలో వీళ్ళ ముగ్గురితో జాగ్రత్తగా ఉండండి. తొందరగా వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోలో ఎవరు వాళ్ళు, అలాగే వాళ్ళ పేర్లు ఎవరితో మొదలవుతాయి, ఏ అక్షరంతో కలిగిన వాళ్ళు ఉన్నారు, ఇక వీళ్ళ మీద ఎటువంటి ప్రయోగాలు చేస్తున్నారు, ఏ విధంగా మీ నాశనాన్ని కోరుతున్నారు, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు చాలాసార్లు చూసే ఉంటారు, మీరు ఈ మధ్య ఎంతో ఎక్కువగా చిన్న చిన్న విషయాల దగ్గర గొడవ పడిపోతున్నారు. బాగా కోపం అనేది వచ్చేస్తుంది. మీకు తెలియకుండానే మీకుగా మీ మీద అసలు ఏమాత్రం కూడా కంట్రోల్ అనేది ఉండట్లేదు. అంతా అయిపోయిన తర్వాత అంటారు, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం, అలా అయిపోయింది మీ పరిస్థితి.
మీకు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అనిపిస్తుంది, అరే అక్కడ విషయం ఏమీ లేదు కదా, ఎందుకు నాకు ఇంత కోపం వస్తుంది అని చెప్పి అప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. అలాగే జరిగే పనులు జరగకుండా ఉండడం, ఎప్పుడు చూసినా మీరు చిరాగ్గా ఉండడం, మనసులో అలాగే మైండ్లో ఆందోళనకు గురవడం, ఇవన్నీ ఏంటంటే వాటికి సంకేతం. ఈ ముగ్గురు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీద చిన్న చిన్న తాంత్రిక పూజలు కూడా చేస్తున్నారు. దానికి సంబంధించి ఇవన్నీ ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కువ శాతంగా ఆడవాళ్లే ఇటువంటి పనులు చేస్తారు. ఎందుకు అంటారా? ఎందుకు అంటే ఇప్పుడు ఎక్కడైనా గొడవ జరుగుతుందనుకోండి, మగవాళ్ళకు అప్పటికప్పుడే ఒకరినొకరు కొట్టుకోవడమో తిట్టుకోవడమో ఏదో ఒకటి చేసేసి మనసులో ఉన్నవన్నీ అక్కడ చూసుకుంటూ ఉంటారు. అంటే వారి రివెంజ్ని వాళ్ళు తీర్చేసుకుంటూ ఉంటారు. బట్ ఎక్కడైనా ఏదైనా జరిగినప్పుడు, అది ఇంట్లో కావచ్చు, బంధువులు కావచ్చు, బయట కావచ్చు, ఏదైనా జరిగినప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళలాగా బూతులు మాట్లాడడం, మనసులో ఉన్నది చెడు భావంతో తిట్టడం, కొట్టడం, ఇటువంటి పనులు అస్సలు చేయరు. వాళ్ళ కోపాన్ని, ఆవేశాన్ని వాళ్ళలోనే అణుచుకుంటారు. దాని తర్వాత ఈ విధంగా వాళ్ళు వాళ్ళ కోపాన్ని, వాళ్ళ రివెంజ్ని ఇలా తీర్చుకుంటూ ఉంటారు. అందరూ అలా ఉంటారని చెప్పేసి కాదు. ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని పేర్లు మనకి బాగా కావాల్సిన వాళ్ళు అంటే మన తల్లి, మన చెల్లి, మన అక్క, మన భార్య కూడా కావచ్చు. కాబట్టి వాళ్ళకి అటువంటి పేరుతో మొదలై ఉంటే మాత్రం వాళ్ళని మాత్రం అస్సలు అనుకోకండి. కొన్ని బంధాల్ని మనం ఎంత కాదనుకున్నా కూడా వాటితో మనకి ఎప్పుడూ కూడా ఎటువంటి నష్టం అనేది ఉండదు. బట్ మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే, చెప్పిన పేర్లు మీ రిలేషన్లో కాకుండా మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా, వాళ్ళు వచ్చిన తర్వాత మీ జీవితంలో వచ్చిన మార్పులు చేర్పులు ఏంటో చూసుకొని వాళ్ళతో మీరు జాగ్రత్త పడాలి. అలాగే వాళ్ళ పేర్లేంటి, ఇక అలా చేసుకుంటే మాత్రం దానికి పరిహారం ఏంటి, ఈ విధంగా ప్రతి ఒక్కటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే అప్డేట్ని క్లిక్ చేయండి. మీ మీద ఇలాంటివి జరిగాయా లేదా అని తెలుసుకోవాలంటే దానికి కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మీకు ఎప్పుడు చూసినా కూడా మీ ఇంట్లో మంచిగా టెన్షన్ అనేది ఉంటుంది, మనసు మీకు బాగా ఆందోళనకి గురి చేస్తూ ఉంటుంది. ఇక దాని తర్వాత ఎప్పుడు చూసినా కూడా మీరు ఇంట్లో చిన్న చిన్న విషయాల కోసం కూడా గొడవలు పడుతూ ఉంటారు. మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ ఎంత మంచిగా మాట్లాడుతున్నా, మీతో ఎంతో కలుపుగోలుతనంగా ఉండాలని చూసినా కూడా మీకు మాత్రం వాళ్ళ మాటలు అస్సలు నచ్చకపోవడం, ఊరికే వారు మాట్లాడే మాట సోదిలాగా అనిపించడం, కోపం, చిరాకు రావడం, అప్పటికి ఆ మాటలు మీకు సంబంధించి ఏ మాత్రం కాకపోయినా సరే మీరు వారిని నెగిటివ్ భావంతో చూడడం, ఎందుకు వీళ్ళందరూ ఈ విధంగా ఉన్నారని చెప్పి ఎప్పుడు చూసినా మీకు చిరాకుగా ఉండడం, మీ ఇంట్లో ఉండి మీకు బ్యాడ్ స్మెల్ అనేది రావడం, అలాగే మీరు ఎప్పుడు చూసినా ఇంట్లో లేనప్పుడు మీరు ఏమీ అనకపోయినా మీ పార్ట్నర్తో మీకు ఎప్పుడు గొడవలు అనేవి జరగడం, మనస్పర్ధలు రావడం, అలాగే ఇటువంటి పనుల్లో ఎక్కువ శాతంగా వాళ్ళు పిల్లల్ని కూడా యూస్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే చిన్నపిల్లలకి ఏమాత్రం ఏది కూడా ఐడియా అనేది ఉండదు. పక్కింట్లో ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు లేదంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ కోసం ఏమైనా తీసుకొచ్చినా తినడానికి ఇచ్చినా వాళ్ళు తినేస్తూ ఉంటారు. సో ఇటువంటివి కూడా వాళ్ళకి చెప్పి ఉంచాలి అన్నమాట. బయట ఎవరు ఏది ఇచ్చినా కూడా తినకూడదు అని చెప్పేసి. ఇక ఫ్రెండ్స్, దీంతో పాటు మీరు చేయాల్సిన పని అతి ముఖ్యమైనది ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ మీ ఇంట్లో మీరు సెట్ చేసుకోవాలి. మీరు మీ ఇంటిని మొత్తం ఒకవైపు నుంచి శుభ్రం చేసుకుంటూ వచ్చి చూస్తే మీకు ఎక్కడైనా సరే ఇంట్లో చిన్న చిన్నవి, అది దేనికి యూస్ కాని మొక్కలు కావచ్చు, లేదంటే నల్ల మినపపప్పు గింజలు కానీ, లేదంటే మిరియాలు కానీ, లేదు అంటే కుంకుమతో పెట్టిన నిమ్మకాయలు కానీ, ఎండిపోయినవి కానీ, ఇటువంటి ఏ వస్తువులు కూడా ఇంట్లో ఎక్కడైనా కనిపించింది అంటే మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లోకి వచ్చి వాళ్ళు కూర్చున్నప్పుడు మంచిగా మాట్లాడుతూనే ఇటువంటి వస్తువులు మీ ఇంట్లో పడేసి వెళ్ళడం, పెట్టేసి వెళ్ళిపోవడం, అటువంటి పనులు ఖచ్చితంగా చేసే ఉన్నారు. కాబట్టి అవి దొరికిన వెంటనే ఏం చేయాలి? ఫస్ట్ ఇంటిని శుభ్రంగా శుభ్రపరచుకోవాలి. ఎక్కడైతే ఇల్లు బాగా శుభ్రంగా ఉంటుందో అక్కడే మీకు దేవతలు కూడా నివసిస్తూ ఉంటారు. వీటన్నిటినీ మీరు చేత్తో పట్టుకోకుండా చక్కగా ఒక చీపురుతో అలా ఏదో ఒక సహాయంతో దాన్ని తీసుకొని మంచిగా ఇంటి నుంచి బయటకు వెళ్ళి చాలా దూరంగా మట్టి తీసేసి దాంట్లో వేసి దాన్ని పూడ్చిపెట్టాలి. ఇక దాని తర్వాత ఇంటిని మంచిగా పరిశుభ్రం అయితే చేసుకోవాలి. ఇల్లు తుడిచేటప్పుడు దాంట్లో పసుపు అలాగే గళ్ళ ఉప్పు వేసి, ఇంకా మీకు వీలైతే కాస్త దాంట్లో గంగాజలం కానీ, ఏదైనా తీర్థస్థానానికి వెళ్ళినప్పుడు అక్కడ వచ్చే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ను కూడా దాంట్లో కలిపి ఇల్లంతా పరిశుభ్రం చేసుకుని సాంబ్రాణి వేసుకోండి. ఇక దాని తర్వాత మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన పని, మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో డాబా పైన, కింద, బాత్రూమ్తో సహా మీరు చిన్న చిన్న లోటాలో నీళ్లు పోసి, వేడి నీళ్లు పోసి ఏదో ఒక మూలలో దాన్ని పెట్టండి. దాంట్లో ప్రతి ఒక్క లోటాలో ఒక నిమ్మకాయని వేసేయండి. ఇక ఈ విధంగా మీ ఇంట్లో ఉన్న ఎన్ని బెడ్రూమ్స్ ఉన్నా కిచెన్స్తో సహా బాత్రూమ్తో సహా ఒక మూలన అనే చోట్ల ఒక లోటాలో నీళ్లు పోసి దాంట్లో ఒక నిమ్మకాయ కట్ చేయొద్దు, ఒక నిమ్మకాయను ఫుల్గా దాంట్లో వేసేయండి.
ఈ విధంగా వేసి వాటిని ఏడు రోజులు ఆ విధంగా అలాగే ఉంచేసేయండి. ఇక దాని తర్వాత కరెక్ట్గా ఎనిమిదో రోజు పొద్దున్నే లేచి చక్కగా ఆ లోటాలో ఉన్న నీళ్ళన్నీ తీసేసుకొని ఒక దాంట్లో పోసుకొని ఆ నీటిని మీరు పారే కాలువలో, జనాలు తిరిగే చోట కాదు, నదిలో కాదు, కాలువలో వాటిని పారేయాలి. ఇక మిగిలిన నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయల్ని కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వాటిని కూడా ఈ విధంగా చేస్తే ఏదైనా దుష్ట శక్తులు ఎన్ని చేసినా అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇక దానితో పాటు ఇంట్లో నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి లేదా ఇంట్లో పెట్టండి. ఈ విధంగా చేస్తే మీకు అన్ని పరిహారాలు అనేవి దక్కుతాయి. ఇక ఎవరు ఆ లేడీస్ వారి పేర్లు ఎవరితో స్టార్ట్ అవుతాయంటే ఈవిఎస్ పేరుతో స్టార్ట్ అయిన పేరు గల ఆడవాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మీ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎటువంటి చేంజ్ వచ్చిందో చూడండి. వాళ్ళని మీరు ఏమనక్కర్లేదు. ఇటువంటి పరిహారాలు చేసుకుంటూ మీరు మంచిగా వారిని అవాయిడ్ చేస్తూ దూరం పెడితే సరిపోతుంది. మీ దరిదాపుల్లోకి కూడా రారు. మీరు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి అస్సలు తెలియదు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ధన్యవాదాలు.